స్థానిక శ్యామలా సెంటర్ సిపిఎం కార్యాలయంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు, సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ మరణించిన బి లోవరాజు ప్రథమ వర్ధంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆయన పార్టీకి అందించిన సేవలను నాయకులు స్మరించుకున్నారు. ఈ సందర్భంగా లోవరాజు చిత్రపటానికి సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జువ్వల రాంబాబు, సిపిఎం సీనియర్ నాయకులు పోలిన వెంకటేశ్వరరావు, ఎస్ఎస్ మూర్తిలు పూలమాలలు వేసి జోహార్లు తెలిపారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బి పవన్ అధ్యక్షత వహించారు. రాజులోవ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రౌతులపూడి మండలంలో రామకృష్ణాపురం అనే గ్రామంలో జన్మించారని తెలిపారు. ఆ గ్రామం నుంచి ఉన్నత చదువులు చదివిన కొద్ది మందిలో రాజు ఒకరని అన్నారు. విద్యార్థి దశ నుంచే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంలో చురుకైన పాత్ర పోషించాడని తెలిపారు.
చాలా చురుగ్గా ఉండే కామ్రేడు, చాలా జోవియల్గా ఉండే కామ్రేడ్, అందరితోని సరదాగా ఉండేటువంటి కామ్రేడు, అంతే ఆ, నిబద్ధతతోటి అంతే నిజాయితీతోటి పనిచేసిన కామ్రేడ్. వాస్తవానికి ఆ పేద కుటుంబంలో ఉన్నత చదువులు చదువుకున్నవాడు ఆ గ్రామంలో మొదటి వ్యక్తి రాజులవే. అతను చూసిన తర్వాతే ఆ కుటుంబంలోంచి వాళ్ళ బంధువుల కుటుంబాల్లోంచి చాలా మంది చదువుకోవటానికి వచ్చారు. కుటుంబం అంతా నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఏదో ఒక ఉద్యోగం చెయ్యి, కుటుంబాన్ని పోషించన్న సందర్భంలో లేదు, నేను ఉద్యమం కోసం పనిచేస్తాను, నేను ఉద్యమం ప్రజల కోసం పనిచేస్తాను, నాకు అదే సంతృప్తినిస్తుందని చెప్పి ఇంట్లో తల్లిదండ్రుల్ని కుటుంబాన్ని అంతటిని ఒప్పించి ఆయన పూర్తికాలం కార్యకర్తగా పనిచేసి పనిచేశాడు. ఆ పనిచేసే సందర్భంలో కూడా అదే నిబద్ధతతో పనిచేసేవాడు. ఉద్యమాల్లో పోరాటాల్లో ఎక్కడ భయం అనేటువంటిది ఉండేది కాదు. పోలీసులు వచ్చినా ఇతరులు వచ్చినా అంతే స్పీడ్గా ముందుండేటవాడు, అరెస్టులు అయ్యేటువంటి వాడు.